లోకేష్ సీఎం అవుతారా లేదంటే డిప్యూటీ సీఎం అవుతారా, ఈ విషయం మీద ఒక క్లారిటీ ఇచ్చేశారా తాజాగా నారా చంద్రబాబు నాయుడు గారు? ఇండియా టుడే బ్లూంబర్గ్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు చూస్తా ఉంటే అసలు ఆంతర్యం ఏంటి, ఏం జరగబోతోంది అనే చర్చ అయితే నడుస్తుంది. ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. నారా లోకేష్ రాజకీయాల్లోకి ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు, ఆయన అసలు బిజినెస్ వైపు పంపిద్దాం అనుకున్న వ్యాపార వైపు, కానీ సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు అని. కాకపోతే అక్కడ ఆయన మాట్లాడే మాటలు చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల అవకాశాలు వస్తుంటాయి, ఎవరైనా వాటిని అందిపుచ్చుకోవచ్చు అనేది. అంటే ఇప్పుడు చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి, ఆ పరిస్థితులు పవన్ కళ్యాణ్ రూపంలో ఏమైనా ఒక అవకాశాన్ని తీసుకొస్తున్నాయా రాజకీయంగా? ఆయన మాట్లాడిన మాటలు ఆయన చెప్పాల్సిందంతా చెప్పారు. లాస్ట్ లో మాత్రం అసలు వారసత్వం అనేది ఏంటి, ఒక మిథ్య అంటూ మాట్లాడడం, ఆయన మాటలను ఎలా అర్థం చేసుకోవాలి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే ఆయన మాటలు ఒక వెర్షన్ విన్నప్పుడు ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు, రేపో మాపో ఆయన్ని సీఎం చేయడం ఒకటే మిగిలి ఉంది అనేది. కానీ ఫైనల్ గా ఆయన కన్క్లూజన్ చూస్తా ఉంటే మాత్రం వారసత్వం అంటూ ఏమీ ఉండదు అని చెప్పడం, అంటే వారసత్వం కాకుండా ఆటోమేటిక్ గా పదవి వెళ్తుందనా? ఆయన మాటలు ఎలా అర్థం చేసుకోవాలి?
అది పెద్దరికంగా జనం కోసం మాట్లాడే మాట. ప్రాంతీయ పార్టీల వారసత్వం అంటే కుటుంబానికే వస్తుంది, వేరే వాళ్ళకి ఎవరికి ఇస్తున్నారు?
అంతేనా? అవును.
ప్రాంతీయ పార్టీల కుటుంబం లేనటువంటి జయలలిత పార్టీ సంకనాకిపోయింది, అటు ఇటు కాకుండా అయిపోయింది.
అవును.
కుటుంబ పరంగా ఉన్నటువంటి పార్టీలు ఆర్జేడీ కానీ, టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ కానీ, లేదా ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే కానీ, ఇవన్నీ వారసత్వ పార్టీలే కదా, సమాజ్వాదీ పార్టీ కానీ, ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయిగా.
అవును.
ఎవరొచ్చారు పోనీ అక్కడ వేరే బలమైన నాయకుడు? ఇప్పుడు ఎన్టీ రామారావుతో ఆ రోజు నివేదించినటువంటి నాదెళ్ల భాస్కర్ ఏమన్నాడు? నన్ను మించిన నాలెడ్జ్ ఉన్నోడు లేడు, పార్టీ పెట్టడంలో నేనే పెట్టించింది అని చెప్పాడు. మరి అతను కాలేదుగా. లేదు, ఎన్టీఆర్కి సంబంధించిన ఆ టైంలో ఎవరెవరు, మాధవరెడ్డా, దేవేందర్ గౌడ, లేకపోతే ఎంతమంది బలమైన నాయకులు లేరు ఆ రోజున? మరి వాళ్ళెవరు వారసులు కాలేదుగా. తర్వాత చంద్రబాబు ఎందుకు అయ్యారు?
అలా అనుకుంటే ఎన్టీఆర్ కూడా వారసత్వాన్ని వ్యతిరేకించారు ఒక టైంలో, రాజకీయానికి వారసత్వం ఏంటి అన్నారు ఆయన.
ఆయన వ్యతిరేకించారు, కానీ ఆయన నిజంగానే ఆయన కుటుంబాన్ని అలాగ బెలవలా.
పిలవలేదు. లేదంటే ఏ బాలకృష్ణ, హరికృష్ణ
కానీ ఆ వారసత్వాన్ని ఎవరు తీసుకున్నారు?
అల్లుడు తీసుకున్నారు.
మరి ఆయన వచ్చిందే వారసత్వంలో నుంచి. వారసత్వం లేకపోతే వితౌట్ ఎన్టీఆర్ అల్లుడు చంద్రబాబుకి ఏంటి ఇక్కడ అర్హత?
అదే. అదే కదా. అవును.
అదే లేకపోతే పార్టీ యాక్సెప్ట్ చేసేదా? వారసుడు కాబట్టినే కదా పార్టీ నిర్వహణ అంతా ఆయనకు అప్పచెప్పేసింది. దానివల్లనే కదా ఎన్టీ రామారావును కూడా పక్కకు పెట్టి పార్టీని తను నడిపించగలిగింది. ఆ రోజున పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసింది ఎన్టీఆర్.
అవును.
సస్పెండ్ చేసిన తర్వాత గ్రౌండ్ నుంచి కమిటీలన్నీ తీర్మానించాలి ఎవరు అధ్యక్షుడు అనేది. ఆ కమిటీలన్నీ చంద్రబాబు వేసిన కమిటీలు.
హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ ఏం తీర్మానించారు? చంద్రబాబు మా నాయకుడని తీర్మానించారు.
అవును. హ్మ్.
కాబట్టి అయ్యింది. అంటే అక్కడ ఎవరు అల్లుడు అని చెప్పి ఎన్టీఆర్ అల్లుడనే కాదా?
అవును. అంతే. అంతే. హ్మ్.
మరి అప్పుడు ఆ రోజున ఇంకొకళ్ళని ఎవరిని పెట్టుకోలేదు కదా.
హ్మ్.
ఆ రోజున చాలామంది నాయకులు ఉన్నారుగా ఆయనతో పాటు వచ్చింది, వాళ్ళు ఎవరిని పెట్టలేదుగా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు ఇదే మాట చెప్పారు, వారసత్వాన్ని జనం యాక్సెప్ట్ చేయరని హరికృష్ణను పక్కన పెట్టారు.
హ్మ్. అవును. అవును.
వారసత్వం బాగోదని చెప్పేసి అతని కొడుకుగా నీకు మంత్రి పదవి ఇస్తానని చెప్పి ఆపారు.
హ్మ్.
ఫైనల్గా ఏమైంది?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎన్టీఆర్ కొడుకులకి వారసత్వం వద్దు, తన కొడుకు అప్పుడు మళ్ళీ తనకు అట్లాంటి ఫీలింగ్ రాకూడదు కదా తన విషయంలో.
హ్మ్. అల్లుడికి రావాలి.
అందుకని వారసత్వం అనేది అట్టేం కాదు, పోరాడి సాధించుకునేది.
హ్మ్. హ్మ్.
అది హరికృష్ణ సాధించుకోలేకపోయాడు, బాలకృష్ణ సాధించుకోలేకపోయాడు, లోకేష్ సాధిస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది
అంటే అంటే అలా అనుకుంటే మిగిలిన అల్లులు కూడా సాధించుకోలేకపోయారు మరి ఆ విషయంలో కూడా. బాబు గారికే దక్కింది.
అంతే. అంటే పార్టీ గ్రిప్ అనేటటువంటిది ఆయన చేతుల్లోనే ఉంది కదా.
ఇప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అప్పుడు.
ఇప్పుడు పార్టీని సంస్థాగత నిర్మాణం అనేది కాంగ్రెస్ నుంచి వచ్చిన చంద్రబాబుకి తెలిసినట్టుగా మొదటి నుంచి తెలుగుదేశంలో ఉన్న దగ్గుబాటికి తెలియలా.
హ్మ్. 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 అది. అది కదా!
ఎన్టీఆర్ ఆశీస్సులుంటే చాలు అనే రూట్లో ఉన్నారు దగ్గుబాటి కానీ ఉపేంద్ర కానీ ఆ రోజున.
హ్మ్. హ్మ్.
దగ్గుబాటి ఉపేంద్రే కుడి చెయ్యి ఎడం చెయ్యి ఆ రోజున ఎన్టీఆర్కి.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరిని పక్కన పెట్టి తన చేతుల్లోకి తీసుకోగలిగారు చంద్రబాబు.
హ్మ్.
అక్కడుండే గ్రూపుల విభేదాలను అడ్డు పెట్టుకుని జాగ్రత్తగా
హ్మ్. హ్మ్.
అలాంటి రాజకీయం నడపగలిగారు ఆయన. ఇవాళ రోజున అట్లాంటి రాజకీయంకి వచ్చేటప్పటికి ప్రాబ్లం లేకుండా చూసుకున్నారు ఆయన.
అవును.
ఇవాళ అట్లాంటి గ్రూపులను ఎక్కడ ఎంటర్టైన్ చేయలేదుగా, ఎంకరేజ్ చేయలేదుగా,
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
పూర్తిగా వన్ మ్యాన్ ఆర్మీగానే నడిపించారుగా ఆయన.
అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వారసత్వం అనకుండా ఉండటం కోసం ఆ మాట మాట్లాడారు. తను వాస్తవంగా మాకు వారసత్వంగా అయితే వ్యాపారంలో వారసుడు అవుతాడు కానీ రాజకీయం వారసుడు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
తను కష్టపడ్డాడు, మంచి చేశాడు, సమాజం నుంచి చేసుకుంటూ వచ్చాడు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
మిగతా ప్రతి రాజకీయ నాయకుడు కూడా సమాజ సేవే కదా లెక్క బేసిక్గా అయితే.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అది ఏంటంటే తన కొడుకే తన వారసుడని పరోక్షంగా చెప్పేశారు.
హ్మ్. చెప్పకనే చెప్పారు.
దానికి కారణం ఇది, ఆయన జనంలో నడిచి వచ్చాడు కాబట్టి, జనం అతన్ని మెచ్చాడు కాబట్టి, సేవ చేయాలనుకున్నాడు కాబట్టి, అందుకే అతను అనేటటువంటిది ఇక రేపు పొద్దున తను సీఎం అయినా కూడా అలా ప్రిపేర్ అవ్వండి అని మనల్ని ప్రిపేర్ చేస్తున్నారు.
సేవ చేయాలను. హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు టీడీపీ చుట్టూ లేదంటే నారా లోకేష్ చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి అంటే ఆయన అన్నది చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి అవకాశాలు వస్తూ ఉంటే అప్పుడు వాటిని అందిపుచ్చుకుంటేనే రాణించగలము అంటే, అంటే మిత్రపక్షం పోటీ పడడం కూడా ఒక అవకాశమా? దాన్నే ఇప్పుడు ఈయన అందిపుచ్చుకోబోతున్నారా రేపు ఎల్లుండో నారా లోకేష్?
అట్లాంటిది అనుకోవట్లే నేను. చుట్టూ ఉన్న పరిస్థితులు అంటే క్రిందటిసారి jagan సృష్టించిన పరిస్థితులు, తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు భయోత్పాతం అయిపోయి బయటికి రావడానికి కూడా వణికిన రోజుల్లో పాదయాత్ర అనేది స్టార్ట్ చేశారు.
ఉమ్,
ఆ పాదయాత్రలో అవమానించడం, ఇబ్బంది పెట్టడం లాంటి పరిస్థితులు వచ్చినాయి.
ఉమ్,
అదే లేకపోతే లోకేష్ ఎదుగుదలే ఉంది.
ఉమ్,
అక్కడ లోకేష్ రెడ్ డైరీ సృష్టించకపోతే లోకేష్ చరిత్రే ఉంది.
అవును. ఉమ్,
ఒకటి హైయెస్ట్ హ్యూమిలియేషన్కి గురైనవాడు లోకేష్. తనని వ్యక్తిగతంగా తన భాష గురించి, తన హావభావాల గురించి, తన నడక గురించి, తన నడత గురించి చాలా దారుణమైన ట్రోలింగ్ చేశారు.
అవును.
అలాంటి సందర్భంలో మానసికంగా నలిగిపోయి ఇంటికి పరిమితం కావాలి. అలా పరిమితం కాల అతను తిరగబడ్డాడు, నిలబడ్డాడు, నడిచాడు, కష్టపడ్డాడు. ఆ కష్టం కారణంగా ఆ ప్లేస్ని ఆక్యుపై చేసుకున్నాడు.
అవును.
ఇవాళ చంద్రబాబు నాయుడు నుంచి లోకేష్కి అధికార బదిలీ సాఫీగా జరిగిపోతుంది.
అవునా?
పార్టీలో, కూటమిలో ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ పార్టీలో సాఫీగా సాగిపోతుంది. ఇవాళ చూడండి, ఇదివరకు ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు తీసుకోవడానికి చాలా తిప్పలు పడాల్సి వచ్చింది.
అవును.
చంద్రబాబు నాయుడు నుంచి నారా లోకేష్కి ఇవాళ ఓ రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారు ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి. ఎందుకు? బాబు గారు ఉన్న స్టేజీ మీద కూర్చుని త్వరలో కాబోయే సీఎం లోకేష్ అని చెప్తే బాబు గారి పరిస్థితి ఏంటి అంటే, అధికారం రమ్మంటోంది లోకేష్ని, అధికారం పొమ్మంటోంది చంద్రబాబుని.
అవును.
బయట వాళ్ళు కాదు ఇది, సొంత పార్టీ వాళ్ళు.
అలా ఎందుకు అనుకోవాలి సార్?
క్రమంగా ఫ్యూచర్
ఇది కూడా చంద్రబాబు గారి 2047 విజన్లో ఒక భాగం అని ఎందుకు అనుకోకూడదు?
ఏది
నారా లోకేష్ని సీఎం చేయాలి అనేది, లేదంటే భరత్తో ఈయనే మాట్లాడించుంటారు అనేది కూడా వీళ్ళు రీచ్ చేస్తున్నారు ఆ వేదిక మీద.
నేను అట్లా అనుకోను.
మేబీ
అది అతను మాట్లాడిన తీరు చూస్తే,
అంత బాబు గారికి తెలియకుండా అంత సాహసం చేస్తారా మంత్రులు?
సోమిరెడ్డి మాట్లాడేటప్పుడు బాబు ఏమన్నా చెప్తారండి, లేకపోతే బాబుని అడిగి చేస్తారా?
వీళ్ళందరూ కూడా బాబు విధేయులే కదా సార్. సోమిరెడ్డి గారు వీళ్ళందరూ బాబు విధేయులే కదా.
మీరు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాలలో ఎవరి చేతిలో గ్రిప్ వస్తుందో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మీరు ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసి ఉంటారు కదా, ఇవాళ ఒక అతను మీ బాస్ అయ్యి ఉంటాడు, రేపు పొద్దున ఇంకొక బాస్ వస్తున్నాడు అనగానే మీరేం చేస్తారు? ఫస్ట్ అతని నెంబర్ కనుక్కుని, అతనితో పరిచయం ఎవరున్నారో తెలుసుకుని, త్రూ అతని ద్వారా ఒకసారి నా పేరు చెప్పండి అని, ఆ తర్వాత మీరు ఫోన్ చేసి నేనేనండి సో అండ్ సో, మీరంటే నాకు బాగా రెస్పెక్ట్ అండి, మీరు సో అండ్ సో చోట చేసినప్పటి నుంచి తెలుసండి, ఇట్లా మాట్లాడతారు. ఎందుకు? రాబోయే రోజుల్లో ర్యాపో మెయింటైన్ చేసేసుకుంటారు మీరు. ఆయన రాగానే మిమ్మల్ని ఆత్మీయంగా పలకరించాలి. ఇది రాజకీయాల్లో ఇంకెక్కువ ఉంటుంది. రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోతున్నాడు ఇప్పుడు, ఎక్కడ ఎందుకు, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అబ్బాయి వచ్చాడు అనుకుందాం, అస్మిత్ రెడ్డి వీళ్ళు వచ్చారు.
అస్మిత్ రెడ్డి.
ఏం చేస్తున్నారు? వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి అంటే తిరిగేవాళ్ళు క్రమంగా కొడుకు వెనకాల తిరగటం బిగించేశారు. అట్లాగే ఎవరైతే ఇవాళ రోజున అయ్యన్న పాత్రుడు కొడుకు ఇప్పుడు విజయ్ వెనకాలే తిరుగుతున్నారు, పేరు నాని కొడుకు వెనకాలే తిరుగుతున్నారు.
లేదంటే పేరు నాని. అవును. అవును. అంటే ఒకట్లేండి, వీళ్ళందరూ ప్రకటించేసుకున్నారు సార్, మా వారసులు వీళ్ళని ప్రకటించేసుకున్నారు.
ఇట్లాగా
ఇక్కడ ఇంకా బాబు గారు ప్రకటించలేదు, పైగా ఈయన ఇంకా ఆ సీట్లో ఉన్నాడు, పోనీ టర్మ్ అయిపోలేదు కదా, బాబు గారు దిగిపోతున్నారు, నెక్స్ట్ ఈయన పోటీ చేసి అంటే అనుకోలేదు. ఆయన సాఫీగా వెళ్తుంది ప్రభుత్వం నడుపుతున్నారు అనుకున్న టైంలో ఈ పాయింట్ రేజ్ చేయడం ఒకవేళ టీడీపీ వ్యూహం కాదా అనేది నా ప్రశ్న అంతే.
వీళ్ళ వ్యూహం, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీని చంద్రబాబు గారి కంటే ఎక్కువ ప్రేమిస్తారు.
అదే. అవును.
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక అతని పేరేంటి, రాహుల్ గాంధీ ఒక కేటీఆర్ కాకూడదని భావిస్తున్నారు లోకేష్ని. ఏ శాశ్వతంగా మనమే అధికారంలో ఉంటామనే భ్రమలు వీళ్ళకి ఎవరికి లేదు. వీళ్ళు అన్నట్టు 15 ఏళ్ళు 20 ఏళ్ళు అనేటటువంటి భ్రమలు ఎవరికి లేదు. మళ్ళీ రేపు jagan వస్తే
అదే పైకి అంటారు. అంతే, ఏముండదు.
తొక్కి నారదీస్తాడు. కాబట్టి ఈలోపే అనుభవం ఉన్న నాయకుడు అవ్వాలి.
కథ మొదటికి వస్తుంది.
రెండవది, వీళ్ళకి ఎదురుగుండా ఒక డేంజర్ సిగ్నల్ ఉంది, డేంజర్ బల్బ్ ఉంది.
ఏంటది? పవన్ కళ్యాణా?
అదే పవన్ కళ్యాణ్.
యెస్. హ్మ్.
పవన్ కళ్యాణ్ అనే అతను ఏం చేస్తున్నాడు?
హ్మ్.
సక్సెస్ అంతా తన ఖాతాలో వేసుకుంటున్నాడు, ఫెయిల్యూర్కి చంద్రబాబుని చూపెడుతున్నాడు.
హ్మ్.
ఒక తిరుపతి ఇష్యూనో లేకపోతే ఒక లాండ్ ఆర్డర్ ఇష్యూనో ఇట్లాంటి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇది జరుగుతోందో ఒక అభద్రతా భావం వచ్చేసింది తెలుగుదేశం కేడర్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారిని ఇట్ అయిపోతే కనుక రేపు పొద్దున లోకేష్ ఏమో మాట్లాడలేడు, ఎందుకు? వాళ్ళ నానే కాబట్టి, తనదే ప్రభుత్వం కాబట్టి.
హ్మ్.
ఓ రకంగా అసలు నడుపుతున్నది షాడో సీఎం ఆయనే కాబట్టి తనేం మాట్లాడలేడు.
హ్మ్. హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి కూటమిలో ఉంటూనే ఏలెత్తి చూపెడుతున్నాడు లోపాలని.
హ్మ్. హ్మ్.
లోపాలను ఎప్పుడైతే ఏలెత్తి చూపెడుతున్నాడో లోపాల మైనస్ అంతానేమో చంద్రబాబుది పరిపాలనా లోపం, అక్కడ తిరుగుబాటు లీడరు పవన్ కళ్యాణ్ అవుతాడు.
హ్మ్. పవన్ కళ్యాణ్. అవును. హ్మ్.
అంటే సక్సెస్ రేపు పొద్దున సీఎంగా చూడాలనుకున్నప్పుడు ప్రభుత్వంలోనే పరిపాలనలో ఉండి చేత కాలేదు లోకేష్కి.
హ్మ్.
అదే పవన్ కళ్యాణ్ అయితే ప్రభుత్వంలో ఉండి సరి చేయగలిగినోడు.
హ్మ్.
అసలు ఈ ప్రభుత్వమే వద్దనుకుంటే జగన్మోహన్ రెడ్డి కనబడతాడు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు లోకేష్ పరిస్థితి ఏంటి ఫ్యూచర్లో?
అవును.
రెండవది అనుభవం.
హ్మ్.
పదే పదే పవన్ కళ్యాణ్ చెప్తున్న మాటలు వీళ్ళకి గుండెలు అదిరిస్తున్నాయి.
హ్మ్.
ఏంటది? 15 ఏళ్ళు కలిసి ఉందాం,
హ్మ్.
15 ఏళ్ళు కలిసి ఉందాం, 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చంద్రబాబే.
హ్మ్.
అంటే 85 ఏళ్ళు అవుతుంది అప్పటికి చంద్రబాబుకి.
అవును. హ్మ్.
ఆ తర్వాత ఉండాలన్నా ఆయన చేయలేడు.
హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి 15 ఏళ్ళు అంటున్నాడు.
హ్మ్.
అంటే అప్పటికి ఆకాంక్ష బలం అయిపోతుంది. పవన్ కళ్యాణ్ స్ట్రాంగ్ అయ్యే కొద్దీ కాపుల్లో ఆకాంక్ష బలం అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
తమ వాడికి సీఎం ఏమంటారు, నెక్స్ట్ టర్మే వచ్చేస్తా తతంగం.
హ్మ్.
ఇప్పటికే బిగిన్ అయింది చర్చ.
ఆహా! ఓకే. హ్మ్.
ఎంతకాలం కమ్మారెడ్డినే తీసుకుంటారు కాపుకి ఈరా అనే పదం ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా, క్రిందటిసారి పవనే స్టార్ట్ చేశాడు కదా, అది ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది కదా ఈ గొడవల మధ్యలో.
హ్మ్. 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 అవును.
ఎప్పుడైతే ఇది వస్తుందో కాపుల్లో ఒక నెగిటివిటీ వస్తుంది.
హ్మ్.
కాపు ఓటు లేకుండా తెలుగుదేశం గెలవడం కష్టం, పవన్ కళ్యాణ్ లేకుండా తెలుగుదేశం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ టర్మ్లో అయితే పవన్ ఎక్కడికి వెళ్ళలేడు, తనకి ఛాయిస్ లేదు.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి ఛాయిస్ లేదు సెంట్రల్ లెవెల్లో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? వాళ్ళు దీని మీద డిపెండ్ అయ్యి ఉన్నారు కాబట్టి.
అవును.
అందుకని ఈ టైంలో మార్చేస్తే పార్టీ అంతర్గత వ్యవహారం, ప్రభుత్వ అంతర్గత నిర్ణయం, చంద్రబాబు వ్యక్తిగత నిర్ణయం.
హ్మ్. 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 హ్మ్.
ఒక పవన్ కళ్యాణ్కి చెప్తే సరిపోతుంది, పవన్ కూడా అడ్డుపడ్డావు.
అనేటటువంటి రూట్లో నుంచి నడుస్తోంది ఇప్పుడు కథ.
కానీ ఒకటి సార్, ఇప్పుడు సక్సెస్ అంతా పవన్ కళ్యాణ్ వైపు వెళ్ళిపోతుంది, లేదంటే ఫెయిల్యూర్ బాబు వైపు ఉండిపోతుంది అనే పాయింట్. రేపొద్దున ఒకవేళ మారినా నారా లోకేష్ వచ్చినంత మాత్రాన పవన్ కళ్యాణ్కి ఆ పవర్ ఏమన్నా తగ్గుతుందా, ఆ దూకుడు ఏమన్నా తగ్గుతుందా, అప్పుడేమన్నా సక్సెస్ ఏమన్నా నారా లోకేష్ ఖాతాలో పడుతుందా? ఇంకా పెరుగుద్ది తప్ప దానివల్ల ప్రయోజనం ఏముంటది? లోకేష్ వచ్చి కొత్తగా పార్టీ కోసం సాధించిందో పవన్ దూకుడు తగ్గించడానికి ఆయన కొత్తగా ఏం చేస్తారు?
ఇక్కడ చాలా తేడా ఉంటుంది. అంటే వాళ్ళ ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే ఎవరి శక్తి, ఎవరు నమ్మే నాయకుడు అంత శక్తివంతుడని నేను అనుకుంటాను కదా.
అంటే బాబు గారు చెయ్యని కంట్రోలింగ్ లోకేష్ ఏం చేసేస్తారు పవన్ అని నేను అనేది.
బాబు దగ్గర మొహమాటం ఉంది, చూసి చూడనట్టు పోతాడు కొన్ని. అదే లోకేష్ అయితే కీన్ పాయింట్ పట్టుకుంటాడు, స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. అంటే లోకేష్ ఏదైనా సరే తేల్చేదాకా వదలని మనస్తత్వం మొదటి నుంచి అనేటటువంటిది పార్టీ కేడర్కు ఉన్నటువంటి ఫీలింగ్. దానికి సాక్ష్యం రెడ్ డైరీ ప్రకటనతో పాటుగా అమలు చేసి చూపించాడు. ఇప్పుడు రేపు పొద్దున పవన్ కళ్యాణ్ నుంచి ఇప్పుడు ఏదైనా స్టేట్మెంట్లు వస్తుంటే చంద్రబాబు ఏం మాట్లాడట్లా. రేపు లోకేష్ అయితే మాట్లాడతాడు, మాటకి మాట చెప్తాడు.
అప్పుడు కూటమిలో కల్లోలం స్టార్ట్ అవుదా?
కల్లోలం ఎందుకు అవుతుంది? సూటిగా చెప్తాడు, ముందు ఓన్ చేసుకోకుండా చేస్తాడు కదా పవన్ని. ఇప్పుడు ఇదే మొక్క ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి ఉందనుకోండి, చంద్రబాబు యాక్షన్ తీసుకున్నాడు, కానీ అదేం యాక్షను అన్నటువంటిది పవన్ మాట్లాడినట్టు అయింది, వాళ్ళ చేత క్షమాపణ చెప్పించడం.
అవును అవును.
అదే లోకేష్ అయితే ఏమంటాడు, ముందు మనం ఏం చేయాలా, క్షమాపణ చెప్తూ కూర్చోవాలా, దీంట్లో బాధ్యులు శిక్షించాలా, మేము శిక్షించాం, నెక్స్ట్ చేద్దాం, అన్నగారు చెప్పారు కదా పవన్ అన్నగారు, చేద్దాం, అది కూడా చేద్దాం. పరిపాలనలో ఫస్ట్ చూడాల్సింది యాక్షన్. యాక్షన్ జరిగింది కదా, మెరవెచ్చు మాటల కోసం అని చెప్పేసి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందనేసి అంటాడు. దాన్ని వాళ్ళందరూ అవును కదా అనే ఆర్గ్యుమెంట్ క్రియేట్ చేయడంలో ఎకో సిస్టమ్ రంగంలోకి దిగిపోతుంది. వాళ్ళకి అనుకూలంగా ఉండే ఫేస్బుక్లా, ట్విట్టర్లా, ఇన్స్టాలా, యూట్యూబ్లా, డిజిటల్ ప్లాట్ఫారాల అందరూ ఆ టైప్లో చర్చకి తెచ్చేస్తారు. ఒక్క లోకేష్ కోటి మందితో మాట్లాడిస్తాడు రేపు పొద్దున.
అవును.
పవన్ కళ్యాణ్కి ఇప్పుడు మొత్తం కలిపితే సభ్యత్వం 15 లక్షలు, తెలుగుదేశానికి కోటి.
అవును. అవును.
కోటి మందితో మాట్లాడిస్తాడు రేపు పొద్దున. కోటి మంది మాట్లాడినప్పుడు 15 లక్షల సబ్జెక్ట్ పక్కెళ్ళదా?
అవును. అవును.
అలాంటి అంటే డి అంటే డి అనే దూకుడు మనస్తత్వం లోకేష్ దగ్గర ఉంది అన్నటువంటిదే ఇక్కడ తెలుగుదేశం కేడర్ నమ్ముతోంది.
అవును. అవును.
ఇంకోటి ఈ టర్మ్లోనే అయిపోవాలి అన్నటువంటి ఫీలింగ్ అయితే పెరుగుతోంది క్రమంగా.
అవును. కానీ ఒకటి సార్, ఫైనల్ గా బాబు గారి మాటల్లో సానుకూలత కనిపిస్తోందా, లేదంటే ఇక్కడ సానుకూలంగా మాట్లాడకపోతే టీడీపీలోనే విభేదాలు స్టార్ట్ అవుతాయేమో అని బ్యాలెన్స్ చేశారా?
ఏం లేదు, చాలా క్లియర్గా ఆయన ఇచ్చిన సంకేతం, మా అబ్బాయి వస్తాడు, మా అబ్బాయి ఆల్రెడీ మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి అబ్బాయి, ప్రజాసేవ చేయడానికే వచ్చాడు, ఇది ప్రిపేర్డ్ అని చెప్పేస్తున్నాడు ఆయన. అట్ the same time అంటే కేంద్ర మంత్రిగా నేను వెళ్ళను అంటున్నారు.
నేను రెడీ పదవి.
అంటే మేబీ కూటమి పెద్దగా ఆయన ఉంటారు అప్పుడు, అంటే లైక్ ఎన్డీఏ ఆంధ్ర కన్వీనర్ టైప్లో ఏమన్నా ఉంటారేమో చూడాలి
అవును అవును కరెక్ట్. అదే అంతే. మొత్తం మీద ఇక్కడ ఉండే ఏపీ రాజకీయాల్లోనే చక్రం తిప్పుతారు ఏం చేసి.
అది.
రైట్, చూద్దాం. మొత్తం ఒక క్లారిటీ వచ్చేసినట్టేనా చంద్రబాబు నాయుడు గారి ప్రకటనతో? రేపు వచ్చిన తర్వాత అఫీషియల్ గా దానికి సంబంధించి ఏమన్నా ఒక క్లారిటీ ఇస్తారు, లేదంటే ఇదే క్లారిటీతో కొన్ని రోజులు రాజకీయాలు నడుస్తాయా? వేచి చూడాలి.